ఎట్లా చూడొచ్చు మనం? అంటే ఈ ఒక నూట నలభై నూట యాభై దేశాలు పోటీ పడతాయి ఈ అంతర్జాతీయ ఈవెంట్ను నిర్వహించడం కోసం. అలాంటిది మనకు తెలంగాణ ప్రభుత్వం కృషి ఎంతవరకు ఉంది దీని దీనిలో?
ఈ పోటీ నిర్వహించడం కోసం ప్రపంచ దేశాలు చాలా దేశాలు పోటీ పడుతూ ఉన్నాయి. దేశంలోని చాలా రాష్ట్రాలు పోటీ పడ్డాయి. అయినా కూడా ముఖ్యమంత్రి రే రేవంత్ రెడ్డి గారి యొక్క చాకచక్యంతో ఈ ఈవెంట్ను hyderabad లో తీసుకురావడం అనేది ఒక మనం అభినందించాలి వాస్తవంగా. అయితే ఈ కొంతమంది ఈ పోటీలను అందాల పోటీలు అవసరమా అనే కోణంలో చూస్తున్నారు. ఇన్ని డబ్బు ఖర్చు పెట్టమని చూస్తున్నారు. దీన్ని అందాల కోణంలో కాకుండా అసలు పోటీ ఎందుకు నిర్వహిస్తున్నా ఆలోచించాలి. ఈ ఈవెంట్లో నూట నలభై దేశాల నుంచి వస్తారు ఇక్కడ. పోటీదారులే కాకుండా వాళ్ళతో పాటుగా టీమ్స్ వస్తాయి, వందలాది మంది వేలాది మంది వస్తారు. వీళ్ళతో పాటుగా మూడు వందల ప్రపంచంలో ఉన్నటువంటి మూడు వందల మీడియా ప్రతినిధులు వస్తారు, దేశంకెళ్ళి వస్తారు. అంటే ఈ మొత్తం అన్ని దే ప్రపంచంలో అన్ని టీవీలలో hyderabad తెలంగాణ మారుమోగే విధంగా తెలంగాణలో ఉన్నటువంటి tourism ప్లేస్ లేనిది, tourism స్ట్రెంత్ లేనిది, కళ లేనిది, కళాకారులేంది, దేవాలయాలేంది, ఇట్లా రకరకాల ఇవన్నీ తెలపడం తెలవడం మూలాన దాని ద్వారా టూరిస్టులను రప్పించే అట్రాక్ట్ చేసి చేయడం వల్ల tourism పెరగడం మూలాన రాష్ట్ర ఆదాయం పెరుగుతూ నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. దానికోసమే కదా ఇవన్నీ చేసేది. ఈ మధ్యలో tourism పాలసీ తీసుకొచ్చినాం. పది సంవత్సరాలు tourism పాలసీ లేదు. ఈ పాలసీ తేవడం మూలాన ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడులు పెట్టలేదు. ఎందుకంటే రాష్ట్రాన్ని గతంలో పరిపాలించిన పది సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీలు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి అందరికీ తెలిసిపోయింది అది. అంటే అంటే అందుకనే రాష్ట్ర ఆదాయాన్ని పెంచాలి అంటే రకరకాల కార్యక్రమాలు చేయాలి. దావోస్ పోయి పెట్టుబడులు, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంటు, అట్లాగే ఫ్యూచర్ సిటీ కావచ్చు, ఇట్లా రకరకాల ఇప్పుడు ఇప్పుడు స్పోర్ట్స్ కావచ్చు, స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కావచ్చు, ఈ ఈ ఈవెంట్ ద్వారా ప్రపంచ దేశాలను అట్రాక్ట్ చేసుకునే కార్యక్రమం కావచ్చు. దీని ద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషను అండ్ ఆల్సో ఉపాధి అవకాశాలు, ఆదాయం పెంచి పేద వర్గాల కొరకు మేలు జరగాలంటే తీర్చాలి.
Local economy.
మరి వాళ్ళు చేసినప్పుడు ఎవరు తీర్చాలి, ఎట్లా తీర్చాలా? చూమంత్రకాలంటే అప్పులు పోతాయా? సో ఇవన్నీ కూడా అందులో భాగమే కాబట్టి సో డెఫినెట్గా అవసరమే.
So.